ఇక slbc సొరంగంలో చిక్కుకుపోయిన 8 మంది ప్రాణాలు ఇంతవరకు ఆచూకీ తెలియలేదు. వాళ్ళ కోసం ఇటు రెస్క్యూ టీమ్స్, అదేవిధంగా ఆర్మీ బృందాలు అయితే ముమ్మరంగా వాళ్ళ వంతు ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇక మన మంత్రుల జ్ఞానం ఎక్కడి దాకా ఉన్నదంటే, మన komati reddy వెంకటరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి నీళ్లు వాటర్ రెండు కలిసిపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది అని అంటున్నారు. నీళ్లు వాటర్ వేరు వేరు చేసిండు అన్నట్టు, నీళ్ళు అంటే వేరే వాటర్ అంటే వేరే అన్నట్టు మాట్లాడిండు. ఇక దాని మీద ఇదే సంద అన్నట్టు మన చింతపండు నవీన్ కుమారు సెటైర్లు కూడా వేసిండు. ఇక అటు వెనకాల ఆయనను పంపకుర్రి, ఆయన చేయబట్టి మొత్తం సిగ్గుపోతుంది అని మరో మాట కూడా అన్నారు. ఇక SLBCకి సంబంధించి కేసీఆర్ ఇచ్చిన పవర్ ప్రజెంటేషన్ ప్రస్తుతం రాష్ట్రంలో మరొకసారి చర్చనీయాంశంగా మారింది. SLBCని బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు పక్కన పెట్టింది, దాని జోలికి ఎందుకు పోలేదు అనేది ఆనాడు అసెంబ్లీలో కేసీఆర్ గారు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నది. దాని మీద మేధావులు కావచ్చు, విమర్శకులు కావచ్చు, ఇతర రాజకీయ పార్టీలు కావచ్చు, మరొకసారి చర్చ పెట్టుకుంటున్నారు. ప్రస్తుతం అదే సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నది. కేసీఆర్ గారు ఏ ఏ ప్రాజెక్టు గురించి ఎంత అద్భుతంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వివరించిండ్లు అనేది అందులో ఉన్నది. కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టినప్పుడే తెలంగాణ భౌగోళిక పరిస్థితి మీద, ఇక్కడున్న ప్రాజెక్టుల మీద, ఇక్కడున్న వ్యవసాయ రంగం మీద, ఇక్కడున్న భూముల మీద, ఇక్కడున్న మట్టి మనుషుల మీద కూడా అన్నిటి మీద సాధికారత సంపాదించుకున్నాకే తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టినట్టు ఆయనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను ఇచ్చిన తీరు చూస్తే మనకు తెలుస్తున్నది. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఆయన ఏం మాట్లాడిండు SLBC మీద అనేది కూడా ఒకసారి మనం కూడా వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇక SLBCలో ఆ సొరంగంలో ఇరుక్కపోయిన కార్మికులు క్షేమంగానే ఉండాలని మరొకసారి కూడా మనం కోరుకుందాం. ఎందుకంటే ఇవాళ శివరాత్రి సందర్భంగా శివుడిని పూజించే ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదే శివుడి ఆశీస్సులతో సొరంగంలో చిక్కుకుపోయిన 8 మంది కూడా సురక్షితంగా బయటపడాలని, వాళ్ళ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ సహచరులు కావచ్చు, వారి ఎదురు చూపులకు ఏమాత్రం నిరాశ కలగకుండా ఆ పరమశివుడు వాళ్ళను కాపాడి తీసుకురావాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.